ఇదిగో ఎవరమ్మా ఇక్కడ?
నేనే వత్తనా ఉండు. మీ అమ్మాయి గారండి?
కాదు, నా భార్య. నువ్వు పదా.
ఉండండి ఉండండి, మీ టోకను.
నువ్వురా.
దర్శనం గుడ్. ఫైన్. బాగుందా? అట్టాగే. ఇటు రండి.
ఎందుకమ్మా?
మీరు ఈ ఊరు కొత్త, చెప్పులు ఇక్కడే వదిలిపెట్టాలి.
ఏ అలాగా, జాగ్రత్తమ్మా, కొత్తవి.
వెళ్ళండి.
హరహర మహాదేవ శంభో శంకర. ఏమిట్రా ఏమిటి? అనాథ కుర్రాడివి, చదువుకుంటున్నావు, నోరు లేదు తప్పు. ఇలా 5 పైసలు 10 పైసల కోసం నోరు లేదు కళ్ళు లేవు అని వెధవ నాటకాలు వేసామంటే నిజంగానే పోతాయి. ఏయ్, ఏమిటా నాటకాలు? మేము వేసాం కాలేజీ రోజుల్లో, కప్పులు షీళ్ళు సంపాదించుకున్నాం. వెధవ వేషాలు నా దగ్గర కాదు.
ఇట్రా. అసలు ఇలాంటి వాళ్ళని అడగడమే బుద్ధి తక్కువ. అరే ఏడోకు భద్రం. ఛ, మరీ ఏడు చిన్నపిల్లలాగా. సాంబయ్య చదువు చెప్పిస్తానాడుగా, మళ్ళీ వాళ్ళని వెళ్ళి అడగడం ఎందుకు? ఇదిగో ఈ రూపాయి ఉంచుకో. ఉంచుకోమంటుంటే అరే ఉంచుకో, వచ్చాక అన్నం తిందు కానీ వెళ్ళి స్కూల్కి వెళ్ళు. లే. దర్శనం బాగా జరిగిందండి?
దివ్యంగా జరిగిందమ్మా.
ఆహా, వేసుకోండి.
వస్తానమ్మా. అయ్యయ్యో, ఏమిటమ్మా ఇది కొత్త చెప్పు?
అవును, ఏమిటండి ఇది?
నిన్ననే కొన్నానమ్మా, సంవత్సరం గ్యారంటీ అని కూడా చెప్పాడు.
జీవితాలకే గ్యారంటీ లేదు, ఎప్పుడు పుట్టుకుమంటాయో తెలీదు, ఇక చెప్పులకు గ్యారంటీ ఉందిలేండి.
ఇప్పుడు ఏం చేయడం చెప్పమా?
ఓ పని చేస్తారా?
ఏమిటి?
ఈ రోడ్డు చివర ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంది, దాని ఎదురుగా ఓ రావి చెట్టు ఉంది. అక్కడ సాంబయ్య అని అతను ఉంటాడు. అతను కుట్టు వేశాడంటే చెప్పు తెగాల్సిందే గాని కుట్టు మాత్రం తెగదు. ఎలాండి.
అరే చిన్నా, లా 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 లా
ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం.
జూ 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 జూ.
కొద్ది క్షణాల్లో హిందీ పాఠం. నమస్తే నమస్తే. రామ్మా, పుస్తకాలు తీసుకో. చూడమ్మా, ఈ రోజు హిందీ పాఠంలో ఆప్ గురించి చెప్పుకుందాం. ఆప్కా నామ్ క్యా హై అంటే మీ పేరు ఏమిటి అని.
ఆప్కా నామ్ క్యా హై అంటే మీ పేరు ఏమిటి అన్నమాట. చిన్న
ఆప్ క్యో ఆయే హై అంటే మీరు ఎందుకు వచ్చారు.
చెప్పుల దుకాణం వచ్చేసింది, దిగు. అమ్మోర్లో ఊరేగుతున్నావు.
అబ్బా, చెప్పులు లేకుండా ఎలా నడవమంటారు? అసలే రాళ్ళు గుచ్చుకుని చస్తుంటే.
ఆప్ క్యూ ఆయే హై?
ఆ?
ఆప్ క్యూ ఆయే హై?
ఆ భార్యకి చెప్పులు కొనడానికి హై.
ఆప్ కౌన్ హై?
ఏంటే హిందీ సినిమాలన్నీ చూస్తానంటావు, అర్థమైపోతాయంటావు, మాట్లాడు, నాకు రాక కాదు.
పతి పత్ని ఔరు
ఆ ఓ ఊసిందుకే నువ్వు కడుపుతో ఉన్నావు, ఊళ్ళో వాళ్ళకి తెలియాలా?
కూర్చోండమ్మా.
వారిని తెలుగుడు వినటయ్యా, మరేంటి మమ్మల్ని హిందీలో పట్టుకుని వాయించేశావు?
అది చూసుకుంటున్నానండి.
ఆహా.
మాకు స్కూల్కి వెళ్ళటం, పుస్తకాలు చదువుకోవడం కుదరదు కదండి. ఇట్టాగే రేడియోలో వాటిల్లో వినటం, లోక జ్ఞానం సంపాదించుకోవడం.
ఏమంటే పచ్చళ్ళు ఏమైనా కావాలండి?
అక్కర్లేదయ్యా.
చాలా ప్రసిద్ధమైనవండి.
అక్కర్లేదమ్మా. సాంబయ్య అంటే నువ్వేనా?
అవును బాబు.
దీని సంగతి చూడు బాబు.
గుడి నుంచా బాబు?
అవునయ్యా.
కొత్త చెప్పులు కూడా తెగిపోతున్నాయి అన్నమాట.
జీవితాలకే గ్యారంటీ లేదు, ఎప్పుడు పుట్టుకుమంటామో తెలియదు. అదో చెప్పులదే ఉందయ్యా.
మా బాగా సెలవిచ్చారు.
ఇదిగో ఇది కొంచెం కుట్టి పెట్టవయ్యా.
ఇది కొట్టాలా? పోయా, అసలే పొద్దుంచి బేరం లేకపోతే పా.
నువ్వే పోవయ్యా.
ఎంత అయిందయ్యా?
దీనికి డబ్బులు ఎందుకండి అయ్యా, ఏదో మంచి పనికి వెళ్ళి వస్తున్నారు, తెగింది, పర్లేదు ఉంచండి.
<laughs> ఇంత మంచి మనసు ఉంటే వచ్చేస్తావయ్యా. ఇందా, తప్పకుండా పైకి వచ్చేస్తావు.
నమస్కారం సార్.
సుందరం, ఇలా రా.
సార్.
ఏమిటది, అసలు నీట్గా ఉంచండి.
అలాగే సార్.
ఏంటా సకిలింపులు? చూసాలే, ఎవరు ఖర్చు రాసేసావు? నేను కాపలా కనిపెడితే ఇట్టండి యథాపంలా చేసేది. అవును, ఆ పెద్ద మనిషి ఎవరో గుడికొస్తే కొత్త చెప్పులు తెంపేసి ఇక్కడ పంపించేస్తావా?
ఏదో నీకు నాలుగు బేరాలు వస్తాయని ఆశ, తప్ప?
తప్ప తప్పున్నారా? తప్పుడు ఆలోచనలు నువ్వును. ఎలా వెళ్ళి వాళ్ళ చెప్పులు వాళ్ళకి ఇచ్చాయి.
అంటే ఏంటి, ఇవి నేను దొంగతనం చేశానా?
దొంగతనం చేయకపోతే దొరతనంగా కొనుక్కొచ్చావా?
కొనుక్కొచ్చానో కోరి ఎవరైనా ఇచ్చారో నీకు తెలుసా?
కోరి ఇవ్వడానికి నువ్వేం కొత్తపల్లి కొబ్బరవా?
కొత్తపల్లి కొబ్బరిని, కొండపల్లి బొమ్మని కూడా. నువ్వు ఇంకా మాట్లాడితే.
అయితే
ఏ ఎవరైనా చూస్తారనా? చూడండి, మొగుడు పెళ్ళాలు ఆ మాత్రం హుషారుగా ఉండరా?
ఎప్పుడయ్యావే పెళ్ళానివి?
నువ్వు ఊ అంటే ఎప్పుడో అయిపోయేదాన్ని. ఈ పాటికి ఆరుగురు కవల పిల్లలు కూడా కనేదాన్ని. ఏటి బాబుకు పట్టే పాలేనా అవి?
మంచివే, ఇంటి నుంచి కాసి తీసుకొచ్చాను.
సర్లే, పొద్దునెప్పుడో కాసాడట, ఇప్పుడు పడుతున్నాడు. ఆడపిల్ల మీద ఒంటి కాలు మీద లేవడం కాదయ్యా పిల్లల్ని సాకడం అంటే. గుళ్ళో నైవేద్యం పెట్టిన పాలు తీసుకొచ్చేలే.
ఇటీ నేను పడతా.
ఏనే పట్టకూడదా?
గంగా, నువ్వేం పడక్కర్లేదు.
నీ పడితే ఏంటంట?
నువ్వు రోజు ఇలా పాలు పట్టి వాడిని మచ్చేసుకుంటుంటే రేపు నా మాట వినకపోతే
ఇంకా మంచిది. వాడి కోసమైనా నా కాళ్ళు పట్టుకుని కట్టుకుంటావుగా.
మళ్ళీ అదే మాట.
ఆ శారదమ్మ మీద మనసు పెట్టుకొని మనసు పడుతున్న నాలాంటి ఆడకూతుర్ని కాదనకయ్యా, ఉసురు తగులుద్ది.
ఆ తగులుద్ది తగులుద్ది. ఓ అంటే డమ్ రాదు. నిన్ను కట్టుకుని కుటుంబం అంతా చదువు లేకుండా ఉండిపోవాలా?
అది కాదు, అంత పెద్ద చదువు చదువుకున్న పిల్ల నిన్ను చేసుకుంటుందా అని. అది కాదయ్యా, చిన్నప్పటి నుంచి నువ్వే సాకి కష్టపడి చదివించినందుకు శారదమ్మ తప్పకుండా చేసుకుంటుంది, అందుకు కాదు. కానీ సంతకం కూడా శాతకాని నువ్వు ఆ చదువుకున్న పిల్ల పక్కనుంటే దివిటి పక్కన దీపపు సెమ్మలా ఉంటావేమోనని.
నీ పక్కన దిష్టి బొమ్మలా ఉండే కంటే గుడి పక్కన గోపురంలా ఉన్నా గౌరవమే.
అంతేలే, నాకేగా చదువుకున్న పిల్లతుందని పెద్ద బడాయి.
Stop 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 దిగు.
Stop sir, stop sir. ఏంటి సార్?
ఏమిటా ఏమిటేమిటి అంతా మీ ఇష్టమే?
ఏంటి సార్?
డబల్స్ ఎక్కేయటమే.
ఈ ఊళ్ళో డబల్స్ ఎక్కొచ్చు కదండి, ఎంతో కాలం నుంచి కలిసి తిరుగుతున్నాం, ఎవరు మమ్మల్ని ఆపలేదు.
ఎంతో కాలం నుంచి కలిసి తిరుగుతున్నాం, ఎవరూ మమ్మల్ని ఆపలేదు.
ఆపలేదు, రూల్స్ తెలియని వాళ్ళు ఆపలేదు. అసలు డబల్స్ రూల్స్ తెలుసా మీకు? డబల్స్ ఎక్కచ్చు అంటే ఇద్దరు మగవాళ్ళు ఎక్కచ్చు, ఇద్దరు ఆడవాళ్ళు ఎక్కచ్చు. ఒక మగ ఒక ఆడ ఎక్కకూడదు. రేయ్ కమాన్ అరెస్ట్. ఒక ఆడ ఒక మగ ఎక్కకూడదు. దీనికి శిక్ష ఏమిటో తెలుసా? సెక్షన్ ABC ప్రకారం 50 రూపాయలు ఫైన్, 3 నెలలు కఠిన కారాగార శిక్ష. పద స్టేషన్.
బాబు బాబు, పోలీస్ స్టేషన్ దాకా ఎందుకు కానీ 10 రూపాయలు ఉంచండి.
సరే కానీ రే ఆగో, ఏం వ్యాపారం?
పగల పచ్చల వ్యాపారం చేస్తుంటామండి.
రాత్రులు ఏం చేస్తుంటారు?
పచ్చళ్ళు తయారు చేస్తామండి.
నువ్వెవరు?
మన వైపు అండి.
సాక్ష్యం?
ఈ మంగళసూత్రం అండి.
<laughs> నాటకాల వ్యవహారంలా ఉంది, నమ్మకం లేదు.
రామరామ.
అక్రమ సంబంధానికి శిక్ష ఏమిటో తెలుసా?
రామరామా.
సెక్షన్ ABC ప్రకారం 6 నెలల కఠిన కారాగార శిక్ష, 50 రూపాయలు ఫైన్. పద స్టేషన్ కి.
ఏంటిది?
<laughs> పాపం ఊరికి కొత్త వాళ్ళండి, రైల్వే స్టేషన్ కి దారి ఎటు అని అడిగారు, చెప్పేశాను. గుర్తుంది కదా, వస్తాను. Left right left right left right. Veerraju గారు చాలా దూరం శ్రమపడి వచ్చారు, ఇక వెళ్ళరండి.
నేను నిన్ను దిగబెట్టడానికి వచ్చాను అనుకున్నావా? నువ్వేసిన వెధవేషాలు మీ అమ్మాయికి చెబుదామని వచ్చాను.
అబ్బా, చెప్తే మీకు అర్థం కాదు, ఈ వయసులో ఈత పనికిరాదు, వెళ్ళండి.
ఏటండి?
అది కదా గంగా.
గిదిగిదిగిదిగు అబద్ధం చెప్పకు. నేను చెరువుకు స్నానానికి వెళ్తుంటే నువ్వు నా వెంటపడి ఈత నేర్పు కనకలింగం గారు, ఈత నేర్పు కనకలింగ.
ఇదిగో నా వంక చూసేపు.
అది కాదమ్మా, కనుక నేర్పీతలింగం గారు కనుక నేర్పీతలింగం గారు అని చంటి పిల్లాళ్ళ.
అబ్బబ్బబ్బబ్బా, రా రా. మళ్ళీ ఏం గొడవ పెట్టాడండి?
గొడవేమిటమ్మా, ఉద్యోగంలో ఉన్నన్నాళ్ళు తాగి తందనాలాడి సస్పెండ్ చేయించుకున్నాడా? ఇప్పుడేమో ఈ డ్రెస్ అడ్డం పెట్టుకుని అడ్డమైన వెధవ పనులు చేస్తున్నాడు.
ఆ బట్టలు లాగి ఇవ్వు.
అమ్మా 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 అమ్మా
హెడ్ గారు, ఇవి తీసుకెళ్ళిపోండి, ఈ పాడు తాగుడన్నా తగ్గుతుంది.
అమ్మా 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 అమ్మా. ఆడదానికి తాళిబొట్టు, పోలీసుడికి కాకి డ్రెస్ ఒకటి. అవి లేకపోతే ఆడది బతకలేదు, ఇవి లేకపోతే పోలీసుడు బతకలేడు. ఇచ్చేటి వీర్రాజు గారు, నాతో నా కట్టెతో పాటు కాలి బూడిదైపోవలసిందేనమ్మా, బూడిదైపోవాలి,
జాగ్రత్తగా చూసుకోమ్మా, ఇన్స్పెక్టర్ గారు చూశారంటే జైలే.
బూడిదైపోవలసిందేనమ్మా.
ఇన్నావా? చాలే దొంగెడుపు. ఒకసారా రెండు సార్లా జన్మంతా. ఇదేం వానబ్బా ఆగేట్లేదు.
ఆకపోతే ఏటే, ఇక్కడే పడుకో, తెల్లారాకెళ్ళొచ్చు.
తెల్లారేదాకానా? అమ్మో,
ఏ తప్ప?
తప్పని కాదు, తప్పు జరిగిపోద్దేమోనని.
ఏంటి జరిగేది? పడుకో పో. బొచ్చు నాన్న.
నువ్వొచ్చావేటి? నువ్వు ఇక్కడేనా?
ఎదవాలోచన లేకుండా ఉంటే పక్కనే పడుకున్న బుద్ధి పక్కదారులు తొక్కదే.
ఆ తొక్కకుండా మడికట్టు కూర్చుంటుందా? ఒక మగాడు ఒక ఆడది, ఒకటే గది, చివ్వుమంటూ సలిగాలి, పైన వానసెనుకు, లోన వయసు పులుపు, మాట మాట పెరిగి మనసు మనసు సెమ్మసెక్కలాడుకుంటే అమ్మో, బయట తలెత్తుకు ఎలా తిరిగేదయ్యా? ఏటిది?
అదేనే మనసు మనసు ఎట్టా సెమ్మసెక్కలాడుకుంటాయో చూద్దామని.
అట సోడమాకయ్యా, ఇట ఏడిగాలి తగిలితే మరి డేంజర్ అయిపోద్ది. ఏటా నవ్వు, ఏదో భయపడి వాటేసుకున్నట్టు.
ఉరివే మేఘం కురవదంటారు, ఆ సామెత తెలిసేట నీకు?
అంటే ఏటి, నేనుత్త ఉరుము, మనసులో ఏమి లేదనా? గుండె చూడు ఎలా లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుందో.
అందుకే బయట వాన కూడా తగ్గిపోయింది. ఇదిగో ఇక ఇంటికి దయచేయి.
నాకు చీకటంటే భయం.
సాంబయ్య, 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 కొంపలు అంటుకున్నాయ్యా. మీ బామ్మర్ది గోవింద్ గారు గూడెంలోకి వచ్చి నానా గొడవ చేస్తున్నాడయ్యా.
ఉండ ఎక్కడికే? మామూలు అల్లుడు పిలవగానే వచ్చేస్తారంటే ఆ ద్రౌపది లాంటి మహాపతివతకే గుడ్డలెప్పితే గానీ ఆ దేవుడు దిగిరాలేదు. దా కృష్ణమూర్తిని చూపిస్తారా?
ఎక్కడ ఎక్కడ? అరే గోవిందు, కృష్ణమూర్తిని నువ్వు చూపించడం కాదురా, నీకు ఏకంగా కృష్ణ జన్మస్థానమే చూపిస్తాను. ఆడ కూతురు వదిలే, వదిలే.
వదిలేస్తా వదిలేస్తా. నువ్వు వెళ్ళా సాంబాయితో నా కొడుకు నాకు ఇచ్చేయమని చెప్పు, లేదా అర్జెంట్ గా 1000 రూపాయలు ఇమ్మను.
పువ్వు లాంటి ఆడి చెల్లెల్ని నీకిచ్చి పెళ్లి చేస్తే ఎదవేషాలన్నీ వేసి అది చచ్చేదాకా వదల్లేదు. గ్రహచారం బాగుండి నీకు ఉరి శిక్ష పడకుండా చేసి బంగారంలో నీ బిడ్డనాడు సాగుతుంటే దొంగరాస్కెల్ ఇప్పుడు ఆ బిడ్డ నీకు కావాల్సి వచ్చిందట్రా.
రా సాంబయ్య, త్వరగా.
వదిలే దాన్ని, వదిలే. చూడు
నమస్తే బావగారు.
మర్యాదగా పిల్లని వదిలేసాయి.
నా కొడుకు నాకు ఇచ్చే.
వదులుతావా, విడిపించుకోమంటావా?
1000 రూపాయలు ఇచ్చి విడిపించుకో.
ఎవరెవరికి ఏమేమి బాకీలు ఉన్నాయో వడ్డీతో సహా వసూలు చేసుకోండి.
ఏరా, పక్కాన్ని కదా అని నా పెళ్ళం చేపట్టుకుంటారా?
నేను
ఏంటి సాంబయ్య, మళ్ళీ గోవిందగాడేదో గొడవ చేస్తున్నట్ట? నీ బావమరిది కదా అని ఊరుకుంటున్నా, లేకపోతే ఈ పాటికి జైల్లో దోసేవాడిని.
నా చెల్లెలు చచ్చిపోయిన రోజున బంధం తెగిపోయింది. మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి.
69, 70, 71.
ఇప్పుడు ఆ డబ్బాలు ఎందుకు తీస్తున్నావు?
కొట్టుకెంతుందో, పెళ్లికెంతుందో, చదువుకెంతుందో సూతనానయ్యా. అవును, మళ్ళీ ఆ గోవిందగాడి గొడవేటి?
ఏముంది, మామూలే డబ్బు కక్కుర్తి. ఇన్నాళ్ళు పాతకి పరక్కి గడ్డి గరిచేవాడు ఇప్పుడు నా కొడుకుని ఇస్తావా 1000 రూపాయలు ఇస్తావా అంటూ కొత్త పాట మొదలు పెట్టాడు. కలితే
అబ్బా, చదువుకి 20 రూపాయలు తగ్గింది, ఎందులోంచి తీసిమ్మంటావు?
చదువుకు తగ్గటం ఏంటే?
శారదమ్మ ఉత్తరం రాసిందయ్యా.
ఇందాక గుర్తురాలేదా, ఇప్పుడు గుర్తొచ్చింది?
ఇప్పుడైనా గుర్తొచ్చినందుకు సంతోషించు.
ఇంత ముఖ్యమైన ఉత్తరం వస్తే ఎక్కడా చోట్లేనంటే అక్కడా పెట్టుకునేది.
నా సవితి రాసిన ఉత్తరమైనా గుండెలో పెట్టి దాచినందుకు సంతోషించి బొగ్గ మీద సిటికేయాల్సింది పోయి తీర్లు బుర్లును.
ఇట చెమటకి అత్తరాలన్నీ అలుక్కుపోతే ఎట్టాగే చదివేది?
బాగుంటే పెద్ద చదివేసినట్టు. నీ పెళ్ళం రాసిన ఉత్తరం చదివి పెట్టడానికైనా నన్ను చేసుకోవయ్యా. అట చూడమోకయ్యా.